tirupati కి తలమానికంగా ప్రసిద్ధిగాంచిన రుయా ఆసుపత్రి సేవా దృక్పథంతో నిర్వహించడం మాని నేడు కూటమి ప్రభుత్వం దానిని ఒక వ్యాపార వ్యవస్థగా మార్చి రోగులకు, రోగుల బంధువులకు భారంగా మారిందని మాజీ Ruia hospital working committee chairman Bandla Chandrasekhar Royal ఆరోపించారు. ఒక్కో దుకాణానికి ఒక నిర్ణీత స్థలం, అలాగే ఆయా దుకాణాలలో ఏ వస్తువులు అమ్మాలో అన్న పరిమితి లేకుండా నేడు రుయా ఆసుపత్రిలో విచ్చలవిడిగా అన్ని దుకాణాల్లో అన్నీ దొరుకుతున్నాయని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు బండ్ల చంద్రశేఖర్ రాయల్. గత ప్రభుత్వంలో, ycp ప్రభుత్వంలో రుయా హాస్పిటల్ వర్కింగ్ కమిటీ చైర్మన్ గా నేను పనిచేశాను. గవర్నమెంట్ వచ్చి రాగానే, వైఎస్ఆర్సీపీ పాలన రాగానే మొట్టమొదటి నామినేటెడ్ పదవి అనేది నాకు దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ చొరవతో నాకు ఇచ్చినటువంటి గౌరవంతో రుయా హాస్పిటల్లో ప్రతినిత్యం ఉంటూ పేదలకు మెరుగైన వైద్య సహాయాలు అందించే దీంట్లో ఎప్పుడూ కృషి చేశానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రోజు రుయా హాస్పిటల్ పరిస్థితి చూస్తా ఉంటే చాలా బాధతో ఈరోజు మీ ముందు వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఈరోజు ఈనాడు పేపర్లో ఒక కథనం చదివి చాలా బాధగా అనిపిస్తా ఉంది నాకు. రుయా బజార్ అనే శీర్షికని ఈరోజు ఈనాడులో ప్రచురించడం జరిగింది. 60 ఏళ్ల చరిత్ర కలిగిన రుయా హాస్పిటల్, మన రాయలసీమలోనే తలమానికంగా నిలిచినటువంటి హాస్పిటల్కి ఈరోజు వచ్చినటువంటి బిరుదులు ఇవి. రుయా బజార్ అంటే రుయా హాస్పిటల్లో ఖ్యాతి అనేది ఎక్కడికి దిగజారుస్తున్నారు అనేది నాకు చాలా బాధతో మాట్లాడుతున్నటువంటి విషయాలు. రుయా హాస్పిటల్కి ఎవరైనా వస్తే మెరుగైన వైద్యము చేసుకొని సంతోషంగా ఇంట్లకు వెళ్లాల్సిన పరిస్థితి నుంచి రుయా బజార్ అనే విధంగా అనిపించుకున్న పరిస్థితికి రుయా హాస్పిటల్ని ఈ రోజు ఈ పాలకులు తీసుకొని రావడం చాలా బాధాకరంగా ఉంది.